Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి అరటికాయ అంటు పులుసు అండి. మా చిన్నప్పుడు పెళ్లి భోజనానికి వెళ్తే కంపల్సరీగా అరటికాయ అంటు పులుసు పెట్టేవాళ్ళండి. ఈ మధ్య పెట్టట్లేదనుకోండి. అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి పచ్చి అరటికాయలు, కూర అరటికాయలు, ఉప్పు, కారము, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, బెల్లము, చింతపండు కావాలండి. ఫస్ట్ ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులోకి పసుపు, నిమ్మరసం పిండకపోతే అరటికాయ తరిగిన తర్వాత నలుపు వస్తుందండి. అందుకని కంపల్సరిగా నిమ్మరసం పిండేసి అరటికాయ చెక్కు తీసి అందులో వేసుకోవాలండి. ముందు అరటికాయల్ని అటు ఇటు కట్ చేసి చెక్కు తీసి నలుపు రాకుండా ఆ నిమ్మరసం పిండిన నీళ్ళల్లోకి వేసేసి పెట్టుకోవాలి. ఇలా మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు చేసుకోవచ్చండి. నేను వచ్చేసి 3 కాయలు చేస్తున్నాను. దానికి సరిపడా కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచానండి. ఇట్లా కాయలన్నీ చెక్కు తీసి నీళ్ళల్లో వేసుకున్నాక వాటిని మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలా ముక్కలన్నీ కట్ చేసుకొని వాటిని వేరే గిన్నెలోకి పెట్టేసి కుక్కర్లో పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత మటుకు ఉడికించుకోవాలి. విడిగా ఉడకపెట్టినా ఉడుకుతుంది కానండి, ఒక్కోసారి గట్టితనం వస్తుంది. అట్లా రాకుండా ఉండటం కోసం అని చెప్పి కుక్కర్లో పెడితే మెత్తగా ఉడుకుతాయి ముక్కలు వచ్చేసి. కుక్కర్లో మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చామంటే మెత్తగా అరటికాయ ముక్కలు ఉడికిపోతాయండి. ఇది కుక్కర్ చల్లారిన తర్వాత గిన్నెని తీసి పక్కన పెట్టుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని దానిలోకి నూనె వేసి తాలింపుకి చాయ్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి ఒక్కరవ వేగనివ్వాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉడికించి ఉంచుకున్నాం కదండి అరటికాయ ముక్కలు, వాటిని అందులోకి వేసేసి, ఎందుకంటే అవన్నీ కలిపి ఉడికిస్తాం కదండి, ఇబ్బంది ఉండదు, ఉడికిపోతాయి ఉల్లిపాయ ముక్కలు కూడా.
చింతపండు రసం తీసి ఉంచుకున్నానండి. చింతపండు రసం పిండేసి ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, పులుపుకి సరిపడేటట్లుగా బెల్లం కూడా వేస్తాం కదండి, సరిపడేటట్లుగా ఉప్పు వేసుకొని ఒక టీ స్పూను కారం, టీ స్పూన్ చాలండి, ఎక్కువ అక్కర్లేదు. కొద్దిగా బెల్లం ముక్కను కూడా అందులోకి వేసేసి కలబెట్టేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. పులుపు ఉప్పు అన్నీ అరటికాయ ముక్కలకి పట్టినయో లేదో మధ్య మధ్యలో తీసి చూసుకొని కలబెట్టుకుంటూ ఉండాలండి. 2-3 సార్లు కలబెట్టేసరికల్లా అవన్నీ కరిగి మగ్గిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఒక టీ స్పూన్ అంత బియ్యపు పిండి అండి అందులోకి వేసి కలిపేస్తే చక్కగా చిక్కదనం వచ్చేసి టేస్ట్ బాగుంటుంది, గ్రేవీలాగా వస్తుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. ఇది బాగా ఇట్లా కలబెట్టేసి చిక్కదనం వచ్చేంత మటుకు మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, చక్కగా చిక్కగా మగ్గిపోయింది. ఇంకా మంట కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అన్నంలోకి చపాతీలోకి రెండిట్లోకి బాగుంటుందండి. అరటికాయ అంటు పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంది కదండి అరటికాయ అంటు పులుసు, చాలా టేస్ట్గా ఉంటుందండి. Thanks for watching.